Hi friends, welcome to Biology for DSC intermediate 1st year Zoology first unit జీవ ప్రపంచ వైవిధ్యం. ఈ యూనిట్లో 1.3 జంతు శాస్త్రంలోని శాఖలను గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెంచ్ జీవశాస్త్రవేత్త లామార్క్ 1809 సంవత్సరంలో జీవశాస్త్రం అనే పదాన్ని ప్రతిపాదించారు. జీవశాస్త్రం అనే పదాన్ని ప్రతిపాదించింది ఎవరు? లామార్క్, ఫ్రెంచ్ జీవశాస్త్రవేత్త ఈయన. ఫ్రెంచ్ జీవశాస్త్రవేత్త లామార్క్ 1809వ సంవత్సరంలో జీవశాస్త్రం అనే పదాన్ని ప్రతిపాదించారు. దీని అర్థం జీవులను గురించి అధ్యయనం చేయడం. భిన్నత్వం గల ఈ శాస్త్రం జంతువులకు సంబంధించిన అన్ని అంశాలని వివరిస్తుంది. ఈ జీవశాస్త్రం అనేది జంతువులకు సంబంధించిన అన్ని అంశాలను వివరిస్తుంది. ఇది ఉపశాఖలను కలిగి ఉంది. కొన్ని ఉపశాఖలను క్రింద వివరించడం జరిగింది. వర్గీకరణ శాస్త్రము, స్వరూప శాస్త్రము, కణశాస్త్రము, శరీర ధర్మశాస్త్రము, పిండోత్పత్తి శాస్త్రము, పరిణామ శాస్త్రము, పురాజీవ శాస్త్రము, జీవావరణ శాస్త్రము, జన్యు శాస్త్రము, ఇథాలజీ అనే శాఖలు అనే ఉపశాఖల్ని కలిగి ఉంది జీవశాస్త్రం. వర్గీకరణ శాస్త్రం టాక్సిస్ అమెరికా నామాస్ నియమం. వర్గీకరణ శాస్త్రాన్ని ఏమంటాం మనం? టాక్సానమీ అని అంటాం. టాక్సిస్ అంటే ఏంటి? అమెరికా. నామాస్ అంటే నియమం. టాక్సానమీ, టాక్సిస్ అంటే అమెరికా, నామాస్ అంటే నియమం. సిద్ధాంత రీత్యా, ఆచరణ రీత్యా జీవులను గుర్తించి వాటి నామీకరణ, వర్గీకరణ చేసే శాస్త్రం. టాక్సానమీ అనే పదాన్ని ఏపిడి కాండోల్ అనే శాస్త్రవేత్త ప్రతిపాదించారు. టాక్సానమీ అనే పదాన్ని ఏపిడి కాండోల్ అనే శాస్త్రవేత్త ప్రతిపాదించారు. నెక్స్ట్ ఉపశాఖ ఏంటి జీవశాస్త్రంలో అంటే జంతు శాస్త్రంలోనే ఉపశాఖ స్వరూప శాస్త్రం, మార్ఫాలజీ. మార్ఫాలజీ, మార్ఫోస్ అంటే రూపము, లోగోస్ అంటే అధ్యయనం. మార్ఫోస్ అంటే రూపం, లోగోస్ అంటే అధ్యయనం. వివిధ జీవుల రూపము, పరిమాణము, ఆకారము, వర్ణము, వాటి దేహంలోని కణజాలాలు, అవయవాలు, అవయవ వ్యవస్థల స్వరూపం తెలియజేసే శాస్త్రం. స్వరూప శాస్త్రం ఏంటి? వివిధ జీవుల యొక్క రూపాలు, పరిమాణము, ఆకారము, వర్ణము, వాటి దేహంలోని కణజాలాలు, అవయవాలు, అవయవ వ్యవస్థల స్వరూపం తెలియజేసే శాస్త్రం. ఇది రెండు రకాలు: బాహ్య స్వరూప శాస్త్రం, అంతర స్వరూప శాస్త్రం. బాహ్య స్వరూప శాస్త్రం ఎక్స్టర్నల్ మార్ఫాలజీ, జంతువుల బాహ్య లక్షణాల అధ్యయనం చేసే శాస్త్రం బాహ్య స్వరూప శాస్త్రం. అంతర స్వరూప శాస్త్రం ఇంటర్నల్ మార్ఫాలజీ, జంతువుల దేహంలోని అంతరంగ అవయవాల స్వరూపాన్ని వివరించే శాస్త్రం. దీన్ని రెండు భాగాలుగా విభజించవచ్చు.
అంతర్స్వరూప శాస్త్రాన్ని మరలా రెండు భాగాలుగా విభజించవచ్చు. అంతర్నిర్మాణ శాస్త్రము ఎనాటమీ, కణజాల శాస్త్రము హిస్టాలజీ అనే రెండు శాఖలుగా, రెండు భాగాలుగా అంతర్స్వరూప శాస్త్రాన్ని విభజించవచ్చు. అంతర్నిర్మాణ శాస్త్రం ఏంటి? ఎనాటమీ. ఎనాటమీ, ఎనా అంటే పైభాగము, టోమ్ అంటే విచ్ఛేదించడం. జంతువు దేహంలో అవయవాలు లేదా అవయవ వ్యవస్థల అంతర్గత భాగాల అమరికను తెలియజేయ శాస్త్రం అంతర్నిర్మాణ శాస్త్రం. నెక్స్ట్ కణజాల శాస్త్రం హిస్టాలజీ. హిస్టోస్ కణజాలము, లోగోస్ అధ్యయనం. వివిధ అంగాలలో ఉండే కణజాలాల సూక్ష్మ నిర్మాణము, వాటి అమరికను గురించి తెలిపే శాస్త్రం. దీనిని సూక్ష్మ అంతర్నిర్మాణ శాస్త్రం, మైక్రో ఎనాటమీ అని కూడా అంటారు. హిస్టాలజీ కణజాల శాస్త్రాన్ని ఏమంటారు? సూక్ష్మ అంతర్నిర్మాణ శాస్త్రము, సూక్ష్మ అంతర్నిర్మాణ శాస్త్రము, మైక్రో ఎనాటమీ అని కూడా అంటారు కణజాల శాస్త్రాన్ని. హిస్టోస్ అంటే కణజాలము, లోగోస్ అంటే అధ్యయనం. వివిధ అంగాలలో ఉండే కణజాలాల సూక్ష్మ నిర్మాణము, వాటి అమరికను గురించి తెలిపే శాస్త్రము. దీనిని సూక్ష్మ అంతర్నిర్మాణ శాస్త్రము, మైక్రో ఎనాటమీ అని కూడా అంటారు. నెక్స్ట్ కణశాస్త్రం సైటాలజీ. కైటోస్ అంటే కణాలు, లోగోస్ అంటే అధ్యయనం. కైటోస్ అంటే ఏంటి? కణాలు, లోగోస్ అంటే అధ్యయనం. కణం దానిలోని కణాంగాల ఆకారము, నిర్మాణము, విధుల గురించి తెలియజేసే శాస్త్రం. కణాన్ని జీవుల నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణంగా అధ్యయనం చేసే శాస్త్రాన్ని కణజీవ శాస్త్రం, సెల్ బయాలజీ అని అంటారు. కణాన్ని జీవుల నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణంగా అధ్యయనం చేసే శాస్త్రాన్ని కణజీవ శాస్త్రం, సెల్ బయాలజీ అని అంటారు. నెక్స్ట్ శరీర ధర్మశాస్త్రం ఫిజియాలజీ. ఫైసిస్ క్రియా విధానము, లోగోస్ అంటే అధ్యయనం. కణము దానిలోని కణాంగాల ఆకారము, నిర్మాణము, విధుల గురించి తెలియజేసే శాస్త్రము కణశాస్త్రం. కణాన్ని జీవుల నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణంగా అధ్యయనం చేసే శాస్త్రాన్ని కణజీవ శాస్త్రము, సెల్ బయాలజీ అని అంటారు. నెక్స్ట్ శరీర ధర్మశాస్త్రం ఫిజియాలజీ. ఫైసిస్ క్రియా విధానము, లోగోస్ అధ్యయనం. జంతు శరీరంలోని వివిధ అవయవాల క్రియా విధానాన్ని అధ్యయనం చేసే శాస్త్రం శరీర ధర్మశాస్త్రం. జంతు శరీరంలోని వివిధ అవయవాల క్రియా విధానాన్ని అధ్యయనం చేసే శాస్త్రం శరీర ధర్మశాస్త్రం. నెక్స్ట్ పిండోత్పత్తి శాస్త్రం ఎంబ్రియాలజీ. ఎంబ్రియాన్ అంటే పిండం, లోగోస్ అంటే అధ్యయనం. ఇది జీవులలో జరిగే పిండాభివృద్ధిని గురించి తెలియజేస్తుంది. దీనిలో ఫలదీకరణము, సంయుక్త బీజంలో జరిగే విదలనాలు, వివిధ పిండాభివృద్ధి దశలను అధ్యయనం చేస్తారు. ప్రస్తుతం పిండాభివృద్ధి శాస్త్రాన్ని అభివృద్ధి జీవశాస్త్రంలో ఒక భాగంగా గుర్తిస్తున్నారు.
పిండాభివృద్ధి శాస్త్రాన్ని అభివృద్ధి జీవశాస్త్రంలో ఒక భాగంగా గుర్తిస్తున్నారు. అభివృద్ధి జీవశాస్త్రం జీవుల పిండాభివృద్ధి సమయంలో జరిగే కణ విభేదనం, సెల్ డిఫరెన్షియేషన్, రూపజనిత కదలికలు, మార్ఫోజెనెటిక్ మూమెంట్స్, అవయవాల అభివృద్ధి, ఆర్గనోజెనిసిస్, పిండాభివృద్ధిలో జన్యువుల పాత్ర మొదలైన అంశాలతో పాటు జననాంతర అభివృద్ధిని కూడా తెలియజేస్తుంది. నెక్స్ట్ పరిణామ శాస్త్రం, ఎవల్యూషన్. ఈ అంటే బయటికి, వాల్వా దొర్లడం. ఎవల్యూషన్, ఈ అంటే ఏంటి? బయటికి, వాల్వా అంటే దొర్లడం. జీవం ఆవిర్భావం, పరిసరాలకు అనుగుణంగా నిరంతరం జీవులలో కలిగే జన్యు అనుకూలనాల పరమైన మార్పులను, వాటి ఫలితంగా నూతన జాతులు ఏర్పడే విధానాన్ని తెలియజేసే శాస్త్రం. పరిణామం అంటే వికాసం, విప్పారడం అని అర్థం. జీవ పరిణామం అనే పేరును హెర్బర్ట్ స్పెన్సర్ ప్రతిపాదించాడు. ఈ పాయింట్ ఇంపార్టెంట్ మనకి. ఆర్గానిక్ ఎవల్యూషన్ అనే పేరును, జీవ పరిణామం అనే పేరును హెర్బర్ట్ స్పెన్సర్ ప్రతిపాదించారు. నెక్స్ట్ పురాజీవ శాస్త్రం, పేలియంటాలజీ. పేలియో ప్రాచీన, ఆన్ కలిగి ఉండడం, లోగోస్ అధ్యయనం. పేలియో ప్రాచీన, ఆన్ కలిగి ఉండడం, లోగోస్ అధ్యయనం. ప్రాచీన కాలంలో నివసించిన జీవుల అవశేషాలైన శిలాజాలను గురించిన అధ్యయనాన్ని పురాజీవ శాస్త్రం అంటారు. ఈ శాస్త్రాన్ని రెండు శాఖలుగా విభజించవచ్చు. పేలియో బాటనీ మొక్కల శిలాజాల అధ్యయనం, పేలియో జువాలజీ జంతు శిలాజాల అధ్యయనం. నెక్స్ట్ జీవావరణ శాస్త్రం, ఎకాలజీ. ఐకాస్ నివాస స్థలము, లోగోస్ అధ్యయనం. ఎకాలజీ అంటే ఐకాస్ నివాస స్థలము, లోగోస్ అధ్యయనం. ఎకాలజీ అనే పేరును హెకెల్ ప్రతిపాదించాడు. ఇది జీవులకు తోటి జీవులతోనూ నిర్జీవ పరిసర కారకాలతోనూ గల సంబంధాన్ని వివరించే శాస్త్రం జీవావరణ శాస్త్రం. నెక్స్ట్ జన్యు శాస్త్రం, జెనెటిక్స్. జెన్ అంటే ఎదగడం. ఇది అనువంశిక లక్షణాలు ఒక తరం జీవుల నుంచి తరువాత తరం జీవులకి ఎలా సంక్రమిస్తాయో తెలియజేసే శాస్త్రం. ఇది అనువంశికత వైవిధ్యాలను గురించి వివరిస్తుంది. జెనెటిక్స్ అనే పదాన్ని బేట్సన్ ప్రతిపాదించాడు. జెనెటిక్స్ అనే పదాన్ని ఎవరు ప్రతిపాదించారు? బేట్సన్. Next ethology. గ్రీకులో ఇథాస్ అంటే ఏంటి? అలవాటు. ఇథాలజీ అనేది గ్రీకు భాషా పదం నుంచి వచ్చింది. ఇథాస్ అంటే అలవాటు. జంతువుల ప్రవర్తనను గురించి తెలియజేసే శాస్త్రం ఇథాలజీ. దీన్ని ప్రవర్తన జీవశాస్త్రము, బిహేవియరల్ బయాలజీ అని కూడా అంటారు. ప్రవర్తన జీవశాస్త్రం బిహేవియరల్ బయాలజీ అని కూడా అంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం జంతు శాస్త్రంలోని శాఖలను గురించి డిస్కస్ చేసాం. అంటే ఇక్కడ జంతు శాస్త్రం అనే కాకుండా జీవశాస్త్రంలో శాఖలుగా ఈ 10 శాఖలను గురించి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో మనం వర్గీకరణ ఆవశ్యకతను గురించి డిస్కస్ చేద్దాం.